బీఆర్టీఎస్కి ఇంకో దానికి వెనకడుగేసే వ్యక్తి కాదు. కాకపోతే జిల్లా ధర్నాలకి సాగర్ గారు రావటం కాదు, జిల్లా ధర్నాలు పెట్టండి, అక్కడ ఏపీ ఎన్జిఓస్ ఏపీ JAC ఉంటుంది, అది మీ వెనకాల ఉంటుంది, మీ క్యాలెండర్ నేను క్యాలెండర్ని ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ. తర్వాత అన్ని జిల్లాల్లో కూడా కార్యక్రమాలు జరిగినాయి. ఏపీ JAC పక్షాన, ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన సస్పెన్షన్లు మీమాంసలు లేకుండా ఈ DSC 2003 ఉపాధ్యాయులు ఏదైతే న్యాయబద్ధమైన డిమాండ్ కోసం చేస్తున్నారో ఆ న్యాయబద్ధమైన డిమాండ్కి మొత్తం JAC అంతా కూడా వాళ్ళ కార్యక్రమాలకు వెళ్ళండి, వాటిని జయప్రదం చేయండి అని చెప్పి కూడా మనం చేసాం. మొన్న కూడా వచ్చి అన్న స్టేట్ ధర్నా 21వ తారీఖు పెడుతున్నారంటే ఖచ్చితంగా 21వ తారీఖు, ఇది ఇవాళ రోజు 25వ తారీఖున స్టేట్ ధర్నా పెట్టండి అని అడిగి ఎంతమంది వస్తారని అన్న 2000 మంది తక్కువ రారన్న. రాత్రే మాకు ఎన్జిఓ అసోసియేషన్ నుంచి JAC నుంచి అన్న ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం, మేము జెండా ఊపుతున్నాం వీటిగానే, వెరీ గుడ్ గో హెడ్ అన్నాం. నిన్న జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ జరిగింది చీఫ్ సెక్రటరీ గారితో. జరిగినప్పుడు నేను ఒక మాట చెప్పాను, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్లో దాంట్లో ఉన్న వ్యవహారాలు దాన్ని పాస్ చేయడం ఇవన్నీ పక్కన పెట్టండి సార్, అసలు అంతకుముందు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు ఇప్పటివరకు అమలవుతున్నాయా, ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు అమలవుతున్నాయా, యాక్ట్లు అమలవుతున్నాయా, అసలు అయ్యే అమలు కానీ ఇప్పుడు ఈ కొత్త దాంట్లో వచ్చింది అమలు అవుద్దన్న ఆలోచన ఎక్కడి నుంచి వస్తుందని అడిగాను నేను. నా దృష్టిలో అయితే నేను రాగానే అందరికీ ఒకటి చెప్తున్నా, అందరూ అడుగుతున్నారు సాగర్ గారు మీరు రాగానే 6 సంవత్సరాలు పైలైపోయి ఉన్నాయి, పేరుకుపోయి ఉన్నాయి, పరిష్కారం కాని సమస్యలన్నీ ఉన్నాయి, మీ నెత్తి మీద ముళ్ళకంప ఉంది అని. నేను అందరికీ చెబుతున్నా, అందరూ అన్నప్పుడు ఏమైనా డిమాండ్స్ ఉన్నాయో, నేను వచ్చినప్పుడు డిమాండ్స్ ఏం లేవు అని చెప్పాను. కారణం ఏంటంటే ఏం సాగర్ గారు అసలు నా సాగర్ గారు JAC చైర్మన్గా ఎన్జిఓ ప్రెసిడెంట్గా ఒక్క డిమాండ్ కూడా లేదయ్యా నా ముందు అన్న. కారణం ఏంటని అడిగారు. ఏముంది, నేను రాగానే జనరల్ సెక్రటరీ రాగానే ఫస్ట్ జనం వచ్చి నన్ను అడిగింది జీపీఎఫ్. జీపీఎఫ్ డిమాండా? జీపీఎఫ్ అనేది డిమాండా? మన 30,000 కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర పెట్టుకుని 1800 కోట్ల రూపాయలు డబ్బులు ప్రతి సంవత్సరం మనం కడుతూ మనకు 400 కోట్లు మెచ్యూరిటీ చనిపోతే లేదా రిటైర్ అయితే మనకు రావాలంటే అవి 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆపేసి వాటికెళ్ళి ఓ 200 కోట్లు 300 కోట్లు కొట్టండి అని నాయకత్వం వెళ్ళి అక్కడ నుంచుని అడగడం అనేది డిమాండ్ ఎట్ అవుద్ది, హ్యూమిలియేషన్ అవుద్ది. అంటే మన డబ్బులకు మనం డబ్బులు అంటే నువ్వు మన ఏపీజీఎల్ఐ నెక్స్ట్ డిమాండా, నెక్స్ట్ వచ్చి డిఏ డిమాండా. ఇదివరకు రమణయ్య గారు వీళ్ళందరూ పెద్ద పెద్ద నాయకులంతా ఉండేవాళ్ళు ఏపీజేఏసీలో. అప్పుడు సుబ్బారెడ్డి గారు మిగతా వాళ్ళంతా కూడా ఉండేవాళ్ళు ఉపాధ్యాయ సంఘాలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఉద్యమాలు చేస్తూ ఉండాలి, మేము కూర్చొని రాస్తూ ఉండేవాడిని. కాస్త కూస్త సబ్జెక్ట్ అవగాహన ఉంది కాబట్టి నువ్వు కూడా మంచి డిమాండ్స్ పట్టరా అంటే నేను డిమాండ్ పెట్టి అందులో డిఏ డిమాండ్గా పెట్టా. పెట్టి పెద్ద గొప్పగా వెళ్ళి సార్ డిఏ ఉందండి ఇవ్వండి అంటే అప్పుడున్న నాయకత్వం ఆ కాగితం తీసి మా మొహాన్ని కొట్టారు 25 years back. వాళ్ళు అనేది ఏంటంటే అసలు డిఏ డిమాండ్ అని వాడు చెప్పాడు మీకు కుర్రాళ్ళు, మీకేం అర్థం కావట్లా, ధరలు పెరిగితే డిఏ వస్తుంది, కాస్ట్ ప్రైస్ ఇండెక్స్ పెరిగితే డిఏ వస్తుంది, అది ఫార్ములా 6 నెలలకు ఒకసారి అవుతుంది, అది డిమాండ్ ఏంటి, అది పెట్టుకుంటే ఒక డిమాండ్ పోద్ది, అందుకని అది డిమాండ్ కాదు, మనం ఇంకో డిమాండ్ పెట్టాలి, అది యాజ్ it ఈజ్గా వస్తుంది అన్న. 25 ఏళ్ళ తర్వాత సాగర్ గారు రాష్ట్ర అధ్యక్షుడుగానో ఏపీ JAC చైర్మన్గా వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ నన్ను అడిగేది అన్న డిఏ ఇప్పించన్న. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం మనం?
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాం? అది కూడా అంతే, ఇది కూడా అంతే. నేను సిపిఎస్ ఉద్యమానికి ఎస్ అను, సిపిఎస్ జిల్లాల వారీగా చేయండి అను, రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎస్ ఇటువంటి ధర్నాలు చేయండి అనో, లేకపోతే ఇంకోటి చేయండి అనో నేను చెప్పడం సమంజసం. కానీ DSC 2003కి ఇంత ఉద్యమం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది నా క్వశ్చన్. 2003కి ఇంత అవసరం వచ్చింది? ఇది అవసరం డిమాండ్ కాదు, ఇది డిమాండ్ కాదు. ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్లో దాని పని అది చేసుకుని పోవాలి. It's a technical ambiguity. Technical ambiguity వలన మీకు ఓపీఎస్ రాలేదు. ఇవాళ technical ambiguity has been cleared by 7 high courts. తర్వాత ఢిల్లీ హైకోర్టు రాష్ట్ర దేశానికి వెళ్ళింది. Supreme Court has given a verdict. అయ్యా 2004కు ముందు ఎవరైతే అపాయింట్ నోటిఫికేషన్లో ఉన్నారో, అపాయింట్ చేయబడ్డారో వాళ్ళకి యాంటిసిడెంట్స్ వలన, మెడికల్ దీని వలన, ఇంకొక దాని వలన, ఇంకొక దాని వలన లేట్ అయితే వాళ్ళని ఓపీఎస్ కింద పరిగణలో తీసుకోవాలని. దాన్ని చూసి సెంట్రల్ గవర్నమెంట్ కూడా అస్సలు కదలని ఏనుగు సెంట్రల్ గవర్నమెంట్ కూడా కదిలి ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులందరికీ ఇచ్చింది. 16 రాష్ట్రాల వాళ్ళందరికీ ఇచ్చింది. ఈవెన్ మన రాష్ట్రంలో కూడా ఐఏఎస్ అధికారులకి, అయ్యా మీరు 2003 సివిల్ సిసిఎస్లో మీరు వచ్చారు, మీకు దీని ఫలానా 57 ప్రకారం మీకు మేము ఓపీఎస్లోకి తీసుకొస్తున్నామని ఇచ్చారు. మరి వీళ్ళందరికీ వర్తించే ఇది మనకు వర్తించకపోవడం ఏంటి? ఏముంది అందులో నాకు అర్థం కాలేదు. It's technical ambiguity clear అయిపోయింది, తప్పదు, చేయాల్సి చేయక తప్పదు. మీరు ఒక్క కొంచెం కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజేషన్ అప్పుడు ఉమాదేవి యాక్ట్లో సుప్రీంకోర్టు చాలా 5 బెంచ్ జడ్జిమెంట్, మంచి జడ్జిమెంట్ ఇచ్చారు. అందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఉద్యోగులకు. తర్వాత తర్వాత అవి కూడా కొంత క్లియర్. ఆ జడ్జిమెంట్లో ఒక పాయింట్ చాలా చక్కని పాయింట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని సెలక్షన్ లేకుండా, ప్రొసీజర్ లేకుండా, ఏమి లేకుండా మీరు తీసుకుని వెళ్ళిపోతే రెగ్యులర్గా ఉన్న మామూలుగా చదువుకున్న నిరుద్యోగి అది కాంట్రాక్ట్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి వాడు అప్లై చేయడు. ఇది కాంట్రాక్ట్ కాదు అంటే వాడు కూడా అప్లై చేశాడు కదా. మీరు కాంట్రాక్ట్లో బ్యాక్ డోర్ తీసుకోవటం వలన రెగ్యులర్గా కూర్చున్న నిరుద్యోగికి అవకాశం పోయింది కదా. ఆర్టికల్ 14 ఏం చెప్తుంది, ఆర్టికల్ 21 ఏం చెప్తుంది, ఆర్టికల్ 27 ఏం చెప్తుంది? కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 14 ప్రకారం equal rights for all, equal justice for all ఇచ్చినప్పుడు మరి బయట కూర్చున్న వ్యక్తికి మీరు అది లేకపోతే అతనే అప్లై చేసుకునేవాడు కదా. ఈ కాంట్రాక్ట్ కరెక్ట్ కాదు, మామూలు రెగ్యులర్ ఉద్యోగం అయితే నేను పెన్షన్ వస్తుందని చెప్పి వాడు దీనికి అప్లై చేయకుండా ఇంకో దానికి అప్లై చేసుకున్నాడు. దీనికి అప్లై చేసే అవకాశాన్ని పోగొట్టారని చెప్పింది సుప్రీంకోర్టు. ఇవాళ నేను కూడా అదే చెప్తున్నా. 2004కు ముందు 2003లో PFRDA ఉందా? 2003లో CPS ఉందా? లేదు. నేను న్యూ పెన్షన్ స్కీమ్ ఏదైనా ఉందా సెంట్రల్ గవర్నమెంట్లో? ఏమీ లేనప్పుడు అక్కడ ఉన్న ఒక నిరుద్యోగి, నేను మొన్న గవర్నమెంట్లో కూడా చెప్పాను, ఏమీ లేనప్పుడు అక్కడ ఉన్న ఒక నిరుద్యోగి ఏం చెప్పాడు అతను?
అతనికి అరడజన్ ఉంటాయి. ఇక్కడ ఉన్న 2003 DSCలో వచ్చిన వాళ్ళందరూ గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, చదువుకున్న వాళ్ళు సర్వీస్ కమిషన్ వీటిలో రాసి మెరిట్లో ముందుకు వచ్చిన వాళ్ళు. ఎందుకు వచ్చారు? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం, మేము కాస్త ఆంధ్రప్రదేశ్లో ఉంటాం, మా ఊళ్ళలో ఉంటాం ఒకటి, పిల్లలకు చెప్పాలన్న ధ్యాస ఒకటి, మూడోది పెన్షన్ అన్నీ ఉంటాయి. మనం ఈ ఉద్యోగానికి అప్లై చేస్తే నువ్వు ఆ రోజే 2003లోనే నీకు పెన్షన్ రాదు అని చెప్పినట్టయితే వీళ్ళు దీనికి రాకుండా స్టాఫ్ సెలక్షన్ కమిషన్కో, పారామెడికల్కో, దీనికో, బ్యాంకుకో, దేనికి ఇష్టమైతే దానికి వెళ్ళేవారేమో. వాళ్ళ జీవితాన్ని తీసుకున్నారు కదా మీరు. 2003లో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు పెన్షన్ ఉంది అని చెప్పి ఆయన వచ్చాడు. వచ్చినాక ఒక 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు గడిచినాక ఇచ్చారు. మరి ఇచ్చినాక కూడా ఇంకో 6 ఏళ్ళు, 7 ఏళ్ళు అయినా ఇంతవరకు ఇవ్వాల. వాళ్ళ జీవితాన్ని మనం తీసుకున్నాం, మనకేం హక్కు ఉంది వాళ్ళ జీవితాన్ని తీసుకునేది? కాన్స్టిట్యూషన్ ఏదైతే ప్రొవైడ్ చేసిందో ఆర్టికల్ 14 ప్రకారం వాళ్ళకి ఎక్కడుంది అది? అలాగే మిగతా దేశాలు అందరికీ, మిగతా రాష్ట్రాలు అందరికీ ఇచ్చి ఈ ఒక్కరికి ఇవ్వకపోవడం ఏంటి? ఇందులో క్వశ్చనే లేదు. ఏ కోర్టుకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఎవరు వెళ్ళినా, సాగర్ గారి దగ్గరికి వచ్చినా, ఇంకో దగ్గరికి వచ్చినా కూడా మేము చెప్పగలిగేది అదే. నేను అందుకే ఉద్యమం అన్నా కూడా గో హెడ్ అన్నా. కారణం, అంత పెద్ద ఏనుగు ఊపింది, అంత పెద్ద కేంద్ర ప్రభుత్వం ఈ సమస్య మీద చర్చించి ఊపింది. ఇవాళ తోకలు ఊపట్లా. ఏనుగును కదిలించడం కష్టం. సిపిఎస్ దగ్గరికి వచ్చేసరికి ఏం చెబుతున్నారు? మా దాసుపోయి పద్దాక సిపిఎస్ సిపిఎస్ అని రోజు ఉద్యమంలోనే ఉంటాడు. దానికి వచ్చేసరికి ఏం చెబుతున్నారు? మాదే ఉందయ్యా, మేమంతా తోకలం, కేంద్ర ప్రభుత్వం అనేది మదగజం, అందుకని PFRDA bill పెట్టింది వాళ్ళు, వాళ్ళు ఏదైనా చేస్తే కానీ మేము చేయలేమని చెప్తున్నారు. ఇవాళ మదగజం ఊపింది, తోకలు ఊపడానికి ఏమైంది? న్యాయం అని చెప్పింది మదగజమే, మనం చేయడానికి ఏమైంది? రాష్ట్రాలన్నీ చెప్పినాయి, హైకోర్టులన్నీ చెప్పినాయి, సుప్రీంకోర్టులన్నీ చెప్పినాయి. మీరు ఎన్ని మంది చెప్పినాక ఇక్కడ ఉన్న ఇబ్బంది ఏంటి? అందుకని నేను మీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా వీళ్ళు కానీ, పోలీస్ సిబ్బంది 3000 కానీ, మిగతా వాళ్ళు 1500 మంది కానీ, ఈ 11,000 మంది ఏదైతే అడుగుతున్నారో వాళ్ళ న్యాయబద్ధమైన డిమాండ్. నేనైతే ఒక విషయం చెప్పదలుచుకున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాగైనా సరే మీ డిమాండ్ రావాల్సిందే, మీరందరూ ఓల్డ్ పెన్షన్ స్కీమ్లోకి రావాల్సిందే. కానీ ఇప్పుడు జరుగుతున్న పోరాటం ఎంత తొందరగా తెచ్చుకుందాం అనే దానికి జరుగుతున్న పోరాటంగా నేను భావిస్తున్నా. మనం ఎంత తొందరగా తెచ్చుకోగలుగుతాం, ఎంత తొందరగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం, ఏమి చేయగలుగుతాం అని చెప్పి మనం అడుగుతున్నాం.
చాలామంది
ఇందులో ఎటువంటి పరిస్థితి లేదు. మేము కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుకుని మళ్ళీగా తీసుకొచ్చుకున్నాం అన్న ఆలోచన ఉంది. కానీ దీన్ని ఇట్లా చూస్తే ఒక 6 నెలలు, సంవత్సరం, 2 సంవత్సరాలు పోతే 20 సంవత్సరాలు పోయినాయి, 20 సంవత్సరాలు పోయినాయి.
చాలామంది
ఇంకో 2 ఏళ్ళు, 3 ఏళ్ళు ప్రతిరోజు పోయే ప్రతిరోజు మనకు నష్టం, ప్రతిరోజు మనకు నష్టం.
రిటైర్ అయిపోతున్నారు సార్.
రిటైర్ అయిపోతుంటారు, చనిపోతుంటారు, మిగతా ఇబ్బందులన్నీ ఎదురవుతుంటారు. వాళ్ళ కుటుంబాలకు ఎవరిస్తారు ఆసరా?
మనము సిపిఎస్లో ఉండి 17,000 18,000 ఒక 20,000 డబ్బులు కట్టుకుంటే మా తమ్ముడు చెప్తాడు 6,000 వస్తుంది 5,000 వస్తుంది. ఇవాళ ఓపీఎస్లో ఉండి 20,000 30,000 40,000 తీసుకుని ఫ్యామిలీ పెన్షన్ తీసుకుని కుటుంబ సభ్యులంతా తీసుకునే వాళ్ళకి ఈ ఆసరా ఎవరు ఇస్తారని అడుగుతున్నాం. అందుకే ఉద్యమానికి వెళ్ళమని చెప్పాం, అందుకే దీన్ని ముందుకు చేయమని చెప్పాం, విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పాం, విషయాన్ని సమాజానికి తెలియజేయమని చెప్పాం. మనం అడుగుతుంది న్యాయబద్ధమైన డిమాండ్ అని చెప్పాం. ప్రభుత్వం కూడా చెప్తుంది మేము అంతా న్యాయంగా చేస్తాం, ఇది చేస్తామని. అటు పక్క సెంట్రల్ గవర్నమెంట్ కూడా న్యాయంగా చేస్తామని యూపీఎస్ సిస్టమ్ తీసుకొచ్చింది. ప్రభుత్వం చెప్తుంది మేము చాలా న్యాయబద్ధమైన ఇది. సిపిఎస్ ఉద్యోగులు కూడా ఉన్నారు ఇక్కడ నాయకులు, వాళ్ళకు కూడా చెప్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న 25 లక్షల మంది ఉద్యోగులకి ఒక ఆప్షన్ ఇచ్చింది, యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అని. దానికి ఒక డేట్ ఇచ్చి లోపు ఆప్షన్ తీసేసుకోమంది. ఇక్కడ కూడా ఇందాక నారాయణ గారు చెప్పినట్టు ఇంకొక ఆయన చెప్పినట్టు ఇక్కడ డేటాలు గేటాలతో పనే లేదు. ఇక్కడ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేయాలంటే డేటా కావాలి. ఎంతమంది ఉన్నారో, చదివాడు, బతికాడో, వచ్చాడో, వేకెన్సీ ఉందా, అతనికి డేటా ఉందా, అతను స్క్రీనింగ్లో ఉన్నాడా, ఆర్ఓఆర్ ఉందా, ఇవన్నీ కావాలి. కానీ మిమ్మల్ని తీసుకురావడానికి డేటా ఎందుకు? అంత పెద్ద సెంట్రల్ గవర్నమెంటే డేటా లేదు, మిగతా రాష్ట్రాలు డేటా లేదు. 2004 ముందు ఎవరైతే నోటిఫికేషన్ అయ్యారో వాళ్ళకు ఒక లెటర్ ఇస్తారు, అయ్యా మీకు ఒక నెల రోజులు టైం ఇస్తున్నాం, మీరు సిపిఎస్లో ఉండదలుచుకున్నారా ఓపీఎస్లో ఉండదలుచుకున్నారా అని ఒక ప్రొఫార్మా ఇస్తారు. ఆ ప్రొఫార్మా అంతా ఫిలప్ చేసి మన వాళ్ళు ఇందాక ఆయన చెప్పినట్టు ఈ 11,000 మంది అరగంటలో ఫిలప్ చేస్తారు. గవర్నమెంట్ 12ంటికి ప్రొఫార్మా ఇస్తే 12:30కి ఫిలప్ చేసి పారేస్తారు. అందులో ఇంకొక ఇష్యూ, దానికి తోడు దీనికి కూడా గవర్నమెంట్కి thanks చెప్పాలి మనం. ఎందుకంటే ఫిలప్ చేయడానికి ఉపాధ్యాయులు చెప్పటమే తప్పితే ఇంటం అలవాటు లేని ఉపాధ్యాయులకి చెప్పటాన్ని పక్కన పెట్టి ఈ యాప్ పెట్టు, ఈ రిపోర్టు పెట్టు, ఈ మురుగుదొడ్డు పెట్టు, ఈ ఫోటో పెట్టు, అది పెట్టు, ఇది పెట్టు అని చెప్పి ఇది ఎక్కించడం ఆన్లైన్ బాగా అలవాటు చేసిన ప్రభుత్వమే. ఇదే ఉంది 11,000 మన సొంత దానికి ఒక్క అరగంటలోనే ప్రొఫార్మా అంతా బిగిన్ చేస్తాం. ఆ ప్రొఫార్మా చూసుకుంటారు, వచ్చిన వాళ్ళందరినీ తీసుకుంటారు. ఏం కావాలి? అందుకని నాకు no exercise is required for the government. ఇది ఖాయం కదా. No information is required for the government, ఇది కూడా ఖాయం కదా. ఇది జెన్యూనా ఇంజెన్యూనా, ఇది కరెక్టా కాదా అని మీమాంస కూడా గవర్నమెంట్ దగ్గర లేదు. కారణం ఏనుగులే ఊపేసి. అందుకని ఆ మీమాంస నీకు లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టును నువ్వు ధిక్కరించలేవు. అందుకని మేము ఇందులో మీమాంస లేదు, ఇన్ఫర్మేషన్ లేదు, డేటా లేదు, ఇంకొకటి లేదు. అయినా 3 సంవత్సరాల నుంచి అవటల్లా సరే వాళ్ళంటే ఎనరో వాన కురిసినట్టే, పిఆర్సీ వెళ్తే రివర్స్ పిఆర్సీ వస్తుంది, ఇంకోటి హెచ్ఆర్ఏ అడిగితే హెచ్ఆర్ఏ తగ్గిపోద్ది, ఫిట్మెంట్ అడిగితే ఫిట్మెంట్ తగ్గిపోద్ది, ఎడిషనల్ క్వాంటమ్ అడిగితే పెన్షనర్స్ ఏదో తెప్పిస్తే మేము దాన్ని రివర్స్ చేస్తాము. అందుకని వీటికన్నా తెలివితేటలతో ఏం చేశారంటే పిఆర్సీ కమిటీయే లేదు, మేము సెక్రటరీ రిపోర్ట్ ఇస్తాము, మిగతాది కూడా ఏం లేదు, మా పని మేము చేస్తాము, మీరు అడిగితే 4 తగ్గిస్తాము. సరే వాళ్ళు ఎట్టయినా ఎవర్రా బాబు, కొత్త ప్రభుత్వం వచ్చింది ఇది వచ్చిందంటే వీళ్ళు అంటారు మేము సంపాదించుకోవద్దా, 30,000 కోట్ల రూపాయల బకాయిలు ఇవ్వడానికి కాస్త కుస్తో సంపాదించుకోవాలి.
పిఆర్సీ కమిటీ ఇచ్చి ఫిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచించి ఎంత అవుద్ది ఏముందని చూసి డబ్బులు చూసుకుని చేయాలి. 11,000 మందికి ప్రపంచం అంతా ఇస్తే మనం ఇవ్వడానికి సంపాదించుకోవడం ఏంటండి? ఏం సంపాదించుకుంటాం మనం? ఏం లేదు. ప్రభుత్వం దృష్టికి ఉన్న ఇబ్బందుల్లో ఉద్యోగుల ఇబ్బందుల మీద దృష్టి పెడతా. పిఆర్సీ కమిటీ కూడా అంత 25 నెలలైంది పిఆర్సీ కమిటీ. 74 సంవత్సరాల చరిత్రలో ఆంధ్రప్రదేశ్లో పిఆర్సీ కమిటీని రిపోర్ట్ ఇచ్చేసిన వాళ్ళని నెలలో ఇస్తామని చెప్పి 3 సంవత్సరాలకు పిఆర్సీ రిపోర్ట్ తీసుకొచ్చిన వాళ్ళని మన ఫిట్మెంట్స్ మీద మిగతా వాటి మీద ఉద్యమాలకు వెళ్ళిన పరిస్థితిని చూసాం. కానీ పిఆర్సీ కమిటీ అపాయింట్ చేయడానికే 25 నెలలు పట్టిన సమయాన్ని ఎప్పుడన్నా మనం చూసామా? దీంట్లో ఒక ఇబ్బంది కూడా ఉంది కామ్రేడ్స్. ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి నెల ఉద్యోగులకి ఇబ్బంది అని చెప్తాం. పిఆర్సీ కమిటీ అపాయింట్ చేయకపోవడం వల్ల ప్రతి నెల we are at loss, ప్రతి నెల ప్రభుత్వం is at profit, వాళ్ళకు లాభం మనకు నష్టం. అందుకనే వీటన్నిటి మీద కూడా స్పందించాల్సిన పరిస్థితి వస్తుంది. డిఏల మీద, పిఆర్సీల మీద, మిగతా వాటి మీద ప్రభుత్వం ఒక్కొక్కటి జీపీఎఫ్ క్లియర్ చేయించాం, ఏపీజీఎల్ఐ క్లియర్ చేయించాం, కమ్యూటేషన్ క్లియర్ చేయించాం, మొన్న రిటైర్ అయిన వాళ్ళకి పదవీ విరమణ కొట్టమన్నాం సరెండర్ లీవ్లు, అవి కూడా కొట్టారు. ఒక్కొక్కటి వస్తుంది. కానీ పిఆర్సీ, డిఏ ఈ అంశాలలో తప్పనిసరిగా ప్రభుత్వం చర్య తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దాంతోపాటు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ మిగిలిన రెగ్యులరైజేషను ముఖ్యంగా 57 మెమో మీద నేను ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ గారికి 2 సార్లు దీనికి సంబంధించాం. దాని వివరాలు తెప్పించండి అన్నారు. నేను చెప్పే దీని వివరాలన్నీ తెప్పించి తెప్పించి ఆ ఫైల్ ఎంత అయిందండి. ధనంజయ రెడ్డి గారిని అడిగితే ఆయన ఒక వివరం తెప్పించారు, బొత్స సత్యనారాయణ గారిని అడిగితే ఆయన ఒక వివరం తెప్పించారు, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అడిగితే ఆయన ఒక వివరం తెప్పించారు. అప్పుడు గవర్నమెంట్ని అడిగితే గవర్నమెంట్, మళ్ళీ ఇప్పుడు వివరం. ఈ వివరాలతోనే వివరం తవరం లేకుండా మన జీవితం అయిపోయేట్టుందండి. అందుకని వివరాలు అక్కర్లేదు, డెసిషనే రిక్వైర్డ్. మనకి డెసిషనే రిక్వైర్డ్. డెసిషన్ తప్పితే ఇంకొకటి ఏమీ లేదు. ఇంకొకటి కూడా 25 లక్షల మంది సెంట్రల్ గవర్నమెంట్ ఉంటే మేము యూపీఎస్ పెడుతున్నాం, ఇదే ప్రత్యామ్నాయం అని చెప్పిన సెంట్రల్ గవర్నమెంట్ యూపీఎస్ ఆప్ట్ చేసుకోమంది. 25 లక్షల మందిలో ఈ రోజుకి రేపు 30 సెప్టెంబర్తో లాస్ట్, ఇవాళకి ఎంతమంది ఆప్ట్ చేసుకున్నారో తెలుసా? 31,000 మంది. అంటే ఏం చెప్తున్నారు ఉద్యోగులు ప్రభుత్వానికి? అయ్యా నువ్వు ఎన్పిఎస్ తెచ్చినా, జీపీఎస్ తెచ్చినా, యూపీఎస్ తెచ్చినా, ఇంకొకటి తెచ్చినా 25 లక్షల మంది 50% ఇస్తామని చెప్తున్నారు. 5,000 6,000 కాదు 50% తీసుకోమని చెప్పాలి. కానీ ఏ ఒక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా ఇప్పుడు ఆప్షన్ ఇవ్వాల. మీరు చూడండి, వెళ్ళి 31,555 మంది మాత్రమే ఆప్షన్ ఇచ్చారు. అంటే 1.27% of 25 lakhs has given option so far. 98.5% ఇంతవరకు ఆప్షనే ఇవ్వని పరిస్థితి ఉందంటే ఎక్కడ ఉద్యోగులు ఉన్నారు, ఎక్కడ ప్రభుత్వం ఉన్నది ఆలోచించుకోమని చెప్పి చెప్తున్నా. అందుకని ఈ విషయమే కాదు, అందుకే విషయం వచ్చినప్పుడు నేను ఒకదాన్ని నమ్ముతా, తొలికి త్రోవడిచ్చు తోసుకుపోవాలను, పడక ఆరాటము బతుకు పోరాటము అన్నాడు కాళోజీ నారాయణరావు. ఎవడు త్రోవ చేసుకుని పోవాలి, ఆ త్రోవ చేసుకునే ప్రయత్నమే ఈ రాష్ట్ర ఉద్యమంగా నేను చెప్పి భావిస్తున్నా.
అందుకని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సభాముఖంగా ఎగ్జిక్యూటివ్ దీని మీద ఒక డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. 11,000 మంది ఏదైతే 57 మెమో ప్రకారం మేము కోరుకుంటున్నామో అది చేయాలి. వాళ్ళు చేయాల్సింది ఏమీ లేదు, just they have to give a small amendment to the AP revised pension rules. ఇప్పుడు ఆల్రెడీ ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్కి డ్రాఫ్ట్ జరుగుతుంది. పెన్షన్ రూల్స్ది సెప్టెంబర్ అక్టోబర్లో కొత్త పెన్షన్ రూల్స్ రాబోతున్నాయి. కొత్త పెన్షన్ రూల్ అంటే కొత్త పెన్షన్ ఏదో తీసుకొస్తారని కాదు, ఉన్న పెన్షన్ రూల్స్కి కొన్ని మార్పులు చేర్పులు అవసరం ఉంది, అది వరకు చేస్తున్నారు. అందులో ఈ ఒక్క మార్పును యాడ్ చేయించుకోగలిగితే ఈ 11,000 మంది కూడా శుభ్రంగా ముందుకు వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అందుకని మీకు రెండు బాధ్యతలు ఉన్నాయి. యాజ్ ఏ ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయులుగా మీరు 2003లో అపాయింట్ అయిన వారిగా అందరితో పాటు మాకు కూడా కాన్స్టిట్యూషన్ ఏదైతే ప్రసాదించిందో దాని ప్రకారం ముందుకు వెళ్ళాలని చెప్పి ఉద్యమ రూపంలోనూ మిగతా అన్ని రూపాలలో కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఒకవైపు, దానికి పూర్తిగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కానీ ఏపీ జేఏసీ మొత్తం ఈ స్టేజ్ మీద ఉంది, ఏపీ జేఏసీ కానీ పూర్తిగా అండగా ఉంటాం. అండగా ఉంటే సంఘీభావం తోడ్పాటే కాదు, ప్రభుత్వం నుంచి అది రావటంలో మేము కూడా ఒక కార్య దీంతో పనిచేస్తాం, దాన్ని సాధ్యమైనంతవరకు రావడానికి కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. అది ఒక బాధ్యత. ఇక రెండవ బాధ్యత మీకున్నది, మనం 11,000 మంది కాదు, 12.5 లక్షల మంది, 12.5 లక్షల మంది ఉద్యోగ వ్యవస్థ is at cross roads. ప్రభుత్వం ఏం చేస్తుందంటే నీకు న్యాయబద్ధంగా రావాల్సినవి ఆపేస్తుంది, జీపీఎఫ్లు, ఏపీజేలు, సరెండర్లు, డిఏలు. మనం ఏం చేస్తున్నాం అంటే అయ్యి అడుగుతున్నాం. మనం ఏం చేస్తున్నాం, అయ్యి అడుగుతున్నాం. 6 నెలల తర్వాత మళ్ళీ అయ్యి అడుగుతాం, సంవత్సరం తర్వాత మళ్ళీ అడుగుతాం. అంటే ఈ మొత్తం మీద మన డబ్బులు, జేబులో డబ్బులు వాళ్ళు ఆపేసి వాటి కోసమే మనం పోరాటం లేకపోతే మనం ఉద్యమం ఉండేట్టు చూసే పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. ఎట్లాగ వచ్చింది 5-6 సంవత్సరాల నుంచి. ఇవాళ అందుకే జీపీఎఫ్, ఏపీజేలు అన్ని జీరోలు చేయండి అన్న. ఇవాళ అన్ని జీరోలు అయినాయి. జీరోలు అయితే పీఆర్సీకి, డిఏకి, ఇంటీరియం రిలీఫ్కి, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలకి ఇవన్నీ కూడా అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఈ ఇబ్బందులన్నిటి మీద కూడా ముందు మన కోసం మనం ఫైట్ చేస్తూ అందరి కోసం కూడా ఫైట్ చేయాల్సిన బాధ్యత ఇప్పుడు మీ దీని మీద మీరు ఎలా అయితే ఉద్యమానికి వచ్చారో మిగతా అన్నిటి మీద కూడా ఉద్యమానికి రావాల్సిన పరిస్థితి కనుక ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే దానికి ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ కానీ ఏపీ జేఏసీ కానీ ముందు ఉంటుంది అన్న విషయాన్ని మీకు అందరి దృష్టికి తీసుకొస్తున్నాం. అప్పుడు ఈ జైగాంటిక్, ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏపీ జేఏసీ, ఏపీ ఎన్జిఓస్ ఉద్యమం చేయలేకపోతే ఇంక చేసే పరిస్థితి కూడా ఇంకో చోట ఉండదు. ఆ బాధ్యత మా మీద ఉంటుంది. అందుకని అటువంటి పరిస్థితి రాకుండా చూడాల్సిన బాధ్యత మా మీద ఎంత ఉంటుందో, వస్తే జెండా పట్టుకుని రోడ్డు మీద ఉంచవలసిన బాధ్యత కూడా అంతే ఉంటుందని చెప్పి చెప్తున్నా. అట్లాగే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్కి సిపిఎస్ కూడా చెప్పాను నేను చాలాసార్లు, we got a clarity over the subjects. Special మీనవేషాలు ఇక్కడ అక్కడ ఇవే ఉండవు. We got a clarity over the subjects. CPS మా స్టేట్ కౌన్సిల్ జరిగినప్పుడు ఒక మాట చెప్తే స్టేట్ కౌన్సిల్లోనే రెజల్యూషన్ తీయించా సిపిఎస్ కానీ సిపిఎస్ కానీ, అందుకే మొన్న వచ్చి 1వ తారీఖు సెప్టెంబరు పెన్షన్ విద్రోహ దినం చేస్తున్నాము అంటే సిపిఎస్ కోసం మీరు 1వ తారీఖు పెన్షన్ విద్రోహ దినాన్ని దేశవ్యాప్తంగా అమలు చేయండి, దాన్ని పాటించండి అని చెప్పి కూడా వాళ్ళందరికీ చెప్పాం. మీ దాంట్లో మీరు పార్టిసిపేట్ చేస్తూ మిగతా వాటిలో మిగతా భావజాలాలకు కూడా మీరందరూ మనందరం ఒకటేనన్న విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మిగతా వారికి తెలియజేస్తూ, మనకు కొత్త డిమాండ్లు ఏమి మనం అడగట్ల బాబు, మాకు ఆపేసి మా జేబులో మాకు ఇవ్వండిరా బాబు అని అడిగే పరిస్థితులు వల్ల రాష్ట్రం ఉంది. కానీ ఆ దిశగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ మీకు అలాగే ఇంత చక్కగా మరి పెద్ద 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 సంఘాలు, రిజిస్టర్డ్ సంఘాలు, నిర్మాణంలో ఉన్న సంఘాలు ఇవి చేసాయంటే ఒక అర్థం ఉంది. కానీ ఒక ఫోరం పెట్టుకుని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇంతమందిని గ్యాదర్ చేసి ఒక పద్ధతిగా ఒక క్రమశిక్షణ కమిటీ, ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఒక స్టేజ్ కమిటీ, ఒక ఫోరము, ఒక కన్వీనరు అని చాలా చక్కగా సిపిఎస్ నాయకులు కూడా దీనిని గమనంలోకి తీసుకోవాలి, అనుభవంలోకి తీసుకోవాలి. లేదని కాదు, ఉంటే మంచి ఎక్కడ ఉన్నా కూడా మనం గ్రహించాల్సిన పరిస్థితి ఉంది. ఉండి ఇంత సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని చేసిన మీ ఏదైతే 2003 ఫోరం ఉన్నదో ఆ ఫోరంకి ఎల్లప్పుడూ అన్ని వేళల అన్ని విషయాల్లో సాగర్ గారు ఏపీ ఎన్జిఓస్, ఏపీ JAC ముందుంటుందని, అందుబాటులో ఉంటుందని, తోడ్పాటుకు ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
ఏ.